Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పెళ్లిపైన త్రిష చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికీ ఆమె ఏమన్నారు ఏమన్నా తెలుసుకునే ముందు మీరు కనుక త్రిష గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆమె అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె మీద మీకు ఎంత అభిమానం ఉందో కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తెలియచేయండి. ఇక 4 పదుల వయసులోనూ కూడా వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అయితే అలరిస్తున్నారు నటి త్రిష గారు. అయితే ఆమె వైవాహిక బంధం అంటే పెళ్ళికి సంబంధించి ఎప్పుడు అడిగినా అడుగుతూ అంటే అడుగు పెడుతున్నా ఎప్పుడు అడిగినా కానీ అది అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆమె పెళ్ళి ఎప్పుడు చేసుకోబోతున్నారని కూడా ఆమె పెళ్లి గురించి ఇప్పటికే ఎన్నో వార్తలు వచ్చాయి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఆమె వివాహం పైన తన అభిప్రాయాన్ని బయటపెట్టారు. తనకు పెళ్లి పైన సదుద్దేశం లేదనే వ్యాఖ్యలు కూడా చేశారు. అలాగే ఇక్కడ తగ్ లైఫ్ అంటే తగ్ లైఫ్ ప్రమోషన్లో భాగంగానే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి త్రిష గారు మూడు ముళ్ళ బంధం పైన మీ అభిప్రాయం ఏమిటని ప్రశ్నించగా, నిజం చెప్పాలంటే నాకు వివాహం పైన నమ్మకం లేదు, నాకు పెళ్ళైనా ఓకే కాకపోయినా పర్వాలేదు అని కూడా ఆమె బదిలిచ్చారు. ఆమె ఇచ్చినటువంటి సమాధానంతో పక్కనే ఉన్నటువంటి కమల్ హాసన్ కూడా షాక్ అయ్యారు. త్రిష పెళ్లి గురించి కొంతకాలంగా వదంతులు వ్యాప్తి చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆమె ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారని ఇటీవల ప్రచారం బాగానే జరిగింది. ఆ వదంతులకు ఆమె ఖండించారు. పెళ్లి ఎందుకు చేసుకోలేదు అంటే నా వద్ద సమాధానం లేదు, పెళ్లి ఎప్పుడు చేసుకుంటానో మాత్రం నాకు తెలియదు, నా మనసుకు నచ్చిన వ్యక్తి దొరికితే ఖచ్చితంగా చేసుకుంటాను, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు జీవితాంతం నాకు తోడు ఉంటాననే నమ్మకం కలగాలి, అప్పుడే చేసుకుంటాను అని కూడా చెప్పుకొచ్చారు. అంటే పెళ్లి చేసుకొని విడాకులు తీసుకోవడం నాకు ఇష్టం లేదు, పెళ్లి చేసుకున్న చాలామంది అసంతృప్తితో జీవిస్తున్నారు, అలాంటి పరిస్థితులు నాకు ఎదురు కాకుండా ఉండాలని కోరుకుంటున్నానని ఒక సందర్భంలో ఆమె చెప్పుకొచ్చారు. తగ్ లైఫ్ విషయానికి వస్తే మణిరత్నం కమల్ హాసన్ కాంబినేషన్లో రూపొందిస్తున్నటువంటి చిత్రం ఇది. సుమారు 38 ఏళ్ల తర్వాత వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్నటువంటి చిత్రం ఇది. సింబు త్రిష గురించి ఈ పాత్రలు కూడా పోషించారు. ఇందులో శుక్రవారం ఈ సినిమాకు సంబంధించి ఒక పెళ్లి సాంగ్ చిత్రబృందం విడుదల చేసింది. ఇందులో చిత్రబృందంలో పాల్గొన్నటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా వ్యాఖ్యలు కూడా చేశారు. పాన్ ఇండియా స్థాయిలో జూన్ 5వ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ఇందులో పాల్గొన్నటువంటి త్రిష తగ్ లైఫ్లో అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా భావిస్తున్నాను, కమల్ హాసన్ లాంటి గొప్ప నటుడితో స్క్రీన్ పంచుకోవడం నా అదృష్టం అంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఓవరాల్గా ఇక్కడ త్రిష గారికి 100% పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు.
అంతేకాకుండా ఎప్పుడో ఆమెకు నచ్చిన వ్యక్తి వస్తే పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉందనేసి కూడా ఆమె చెప్పకనే చెప్పేశారు. మరి ఆమె పెళ్లి చేసుకోబోతున్నారు, ప్రేమలో ఉన్నారు, డేటింగ్లో ఉన్నారు, రకరకాల వార్తలన్నీ కూడా ఇప్పుడు మనం కొట్టిపారేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి చూద్దాం, ఏదో ఒక రోజు ఆమె పెళ్లి మీద ఇంట్రెస్ట్ రాకపోతుందా, లేదా పెళ్లి చేసుకోకపోతారా, నిజంగా పెళ్లి చేసుకోకుండా అలాగే ఉంటారా అనేది కూడా తెలియాలంటే మనం వేచి చూడాల్సిందే. దానికి సంబంధించి కూడా అనేక వార్తలకు ఆమె ఎట్టకేలకి ఇక్కడ స్పందించడం, దాని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.